Hi friends, సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 31/1/2024, జనవరి కూడా గోయిందా. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం అన్ని రాష్ట్రాల గురించి, రేపైతే మాత్రం బ్యాడీ మార్కెట్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక 2-3 రోజుల్లో మీకు నెక్స్ట్ వీక్లో అయితే మాత్రం ఖచ్చితంగా కర్నూలు, బళ్ళారి, అనంతపూర్, గుంతకల్లు ఆ ఏరియాల్లో బ్యాడీ ప్రాంతాల్లోకి వెళ్ళి ఖచ్చితంగా నాకు కొంచెం ఆరోగ్య సమస్య వచ్చింది. ఆ సమస్య వలన నేను వెళ్ళలేకపోతున్నా, లేదంటే కనుక ఖచ్చితంగా ఎరుకు వెళ్ళి చూపించేవాడిని ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఈ రోజు అయితే మాత్రం ఖమ్మం మార్కెట్ విషయానికి వస్తే ఖమ్మం మార్కెట్ 30,000 30 నుంచి 40,000 బస్తాలు రావడం జరిగింది. ఈ రోజు అయితే మాత్రం 21,300 వేసారు ఈ రోజు అక్కడ టాప్ మార్కెట్. ఈ రోజు అయితే తేజాలు అయితే ఆ విధంగా జరిగింది. తేజ తాళ అయితే మాత్రం 11,500 అక్కడ వేయడం జరిగింది. కలగలుపు అయితే 14,000 వేయడం జరిగింది. ఈ రోజు వార హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే 10,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ అయితే మాత్రం 16,000, హైయెస్ట్ ప్రైస్ అయితే మాత్రం 21,000. నెంబర్ 5 కానీ C5 అయితే మాత్రం 13,000 నుంచి 16,500. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం 18,000. చూడండి ఫ్రెండ్స్, రోజు రోజుకు 341 నెంబర్ 5లు, బంగారాలు, ఇంకా బుల్లెట్లు, వీటన్నిటికి రోజు రోజుకు గణనీయంగా మార్కెట్ అయితే మాత్రం పెరుగుతూ ఉంది. ఆర్మూరుకు కూడా చెప్పుకుంటే ఈ రోజు అయితే మాత్రం గుంటూరులో 341కి అయితే మాత్రం 18,000, అంటే 2,000 పెరిగింది ఈరోజు. మిగతా అన్ని వెరైటీలకు అయితే మాత్రం 500 డిమాండ్గానే నడిచింది ఈరోజు. ఇంకా ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ మార్కెట్ ఈరోజు 10,000 నుంచి 15,500. 10,000 అనేది లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 15,500. 273 కుబేరా విషయానికి వచ్చేసరికి 10,000 నుంచి 10,000 అనేది లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 15,000. ఓకేనా ఫ్రెండ్స్, లోయెస్ట్ ప్రైస్ అనేది మీరు కంపారిజన్ చేసుకుని మీది కాయ ఏ విధంగా ఉందో చూసుకున్న తర్వాతనే మీరు నిర్ధారించుకోండి మన ఏ రోడ్డు పోతాయి అనేది. 341 అయితే మాత్రం ఫ్రెండ్స్ హైదరాబాద్ మార్కెట్ అయితే మాత్రం 14,000 నుంచి మనము 18,500, అక్కడైతే మాత్రం కొంచెం డిఫరెంట్గానే ఉంది. సింజెంటా 5531 అయితే మాత్రం 11,500 అనేది లోయెస్ట్ ప్రైజు, లోయెస్ట్ అనేది 11,500, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 15,000. ఇంకా సంగము ఇటువంటి క్వాలిటీలన్నీ 10,000 నుంచి 15,000. 10,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 13,500, 15,000 deluxe superior quality. Super 10 విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ డీలక్స్లో అయితే ఈరోజు బాగా రావడం జరిగింది. అక్కడికి 12,000 అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 20,000. ఇంకా 16,000, 17,000, 18,000, 19,000 అనేది ఇంకా మీడియం రకాలన్నీ. ఇంకా 2043 అయితే ఫ్రెండ్స్ 14,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ price వచ్చేసరికి 22,000. తేజ తాళ అయితే మాత్రం 9,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 11,000. సుపీరియర్ క్వాలిటీ వచ్చేసరికి 13,000. సీడ్ తాళ అయితే మాత్రం 5,000 నుంచి 9,000.
ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఈరోజు 35,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం లోయెస్ట్ ప్రైజు 16,000 నుంచి లోయెస్ట్ ప్రైజు 20,000 అనేది హైయెస్ట్ ప్రైజు. వండర్ హట్ అయితే మాత్రం 15,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 20,000. 34ల విషయానికి వచ్చేసరికి సూపర్ 10 34లు వచ్చేసరికి లోయెస్ట్ ప్రైజ్ 16,000, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 20,500. 341 అయితే ఫ్రెండ్స్ 16,000 లోయెస్ట్ ప్రైజ్, 18,000 హైయెస్ట్. ఇంకా మనకు గుంటూరు మార్కెట్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఈరోజు దగ్గర దగ్గర 1,60,000 బస్తాలు రావడం జరిగింది. 1,60,000 బస్తాలు వస్తే మనకు తేజాలు వచ్చేసరికి ఫ్రెండ్స్ 16,000 అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైజ్ వచ్చేసరికి మనకు 20,500. లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు 16,000 ఉంటే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 20,500. ఈరోజు ఎక్కువ ఎక్కడో చోట డీలక్స్ క్వాలిటీ, సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం 21,000 ఎక్కడో చోట వేసారంట. ఎక్కువ శాతం అయితే మాత్రం 18,000 నుంచి 20,000. ఇంకా 355 byadgi విషయానికి వచ్చేసరికి ఫ్రెండ్స్ లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు 14,000కు రావడం జరిగింది. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 18,500. ఇంకా డీడీలు వచ్చేసరికి, ఇంకా డీడీలు మీరు అనుకున్న 411, 1081, సువర్ణ byadgi ఇటువంటి రకాలన్నీ కూడా మనకు 13,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 16,500. అన్నీ కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. అది ఎందుకు ఏమిటి అనేది ఇప్పుడు వ్యాపారస్తులు అయితే మాత్రం ఎక్కువగా కొనట్లేదు. ఎక్కువ శాతం అయితే మాత్రం స్టాక్ పెట్టే వాళ్ళే కొంటున్నారు. స్టాక్ పెట్టడానికి ఎక్కువగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంతో కొంత కొనాలనే ఉద్దేశంతో 1000 ఎగస్ట్ అయినా కొంటారు. వ్యాపారం చేసేవాడైతే ఆచితూచి కొంటారు, ఎందుకంటే దానికి స్టాకు తగ్గట్టు లేకపోతే అక్కడ డిమాండ్ని బట్టి కొంటాడు. ఇంకా 341 అయితే ఫ్రెండ్స్ ఈ రోజు అయితే మాత్రం 15,000 లోయెస్ట్ ప్రైస్ చెప్పాను కదా. గుంటూరులో 20,000 వరకు వేశారు. ఎక్కడో చోట అంటే ఎక్కువ వేయలేదు. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ, ఇంకా డబల్ పట్టి ఉండి బాగా కాయ మెరుస్తూ ఉండాలి. లోపల 341 అంటే ఇత్తనాలు కూడా కనిపిస్తుండాలి. ఇంకా నెంబర్ 5 అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ 14,000, హైయెస్ట్ ప్రైస్ అయితే మాత్రం 20,000. చెప్పాను కదా 341లకు నెంబర్ 5లో కొంచెం డిమాండ్ ఎక్కువగా ఉంది. సింజెంటా 5531 అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ అయితే మాత్రం 11,000, హైయెస్ట్ ప్రైస్ అయితే 14,500. ఇదైతే మాత్రం ఈ సంవత్సరం ఇదే విధంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్మూర్ అయితే ఫ్రెండ్స్ 12,000 లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ price అయితే మాత్రం 16,000. షార్కులు స్పార్కులు విషయానికి వచ్చేసరికి మనకు 13,500 లోయెస్ట్ ప్రైజు, 18,000 హైయెస్ట్ ప్రైస్. రోజు రోజుకు కూడా ఇది కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మనకు సువర్ణ byadgi ఇవన్నీ కూడా 13,000 నుంచి 16,500. ఇంకా కుబేరా 273 అయితే మాత్రం 12,000 లోయెస్ట్ ప్రైస్, 14,500. సింజెంటా 5531 ఏ రోజు అయితే పెరుగుద్దో కుబేరా 273 కూడా ఆ రోజే పెరిగింది. రోమి 26, రోమి 26, జీని 26, పిచ్చి తేజ ఈ రకాలన్నీ కూడా మూడు ఒకటే రకాలు. ఇవి 13,000 నుంచి 17,000. 13,000 అనేది లోయెస్ట్ ప్రైస్, 17,000 వచ్చేసరికి హైయెస్ట్ ప్రైస్. 2043 అయితే మాత్రం ఈరోజు 15,000 లోయెస్ట్ అయితే 22,500 హైయెస్ట్ క్వాలిటీ. మీరు ఎవరైనా సరే దగ్గరున్న వాళ్ళు అయితే అక్కడికి తీసుకెళ్ళినా సరే byadgi తీసుకెళ్ళండి. సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం 30,000 వరకు కూడా వేస్తున్నారు అక్కడ. అక్కడ కూడా క్వాలిటీ తక్కువ ఉంటే 22,500.
బంగారం అయితే ఫ్రెండ్స్ ఈరోజు 13,000 నుంచి 13,000 లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 18,000. సేమ్ బుల్లెట్లు కూడా అంతే, 13,000 నుంచి 18,000. 13,000 అనేది లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 18,000. 334లు సూపర్ 10 అయితే ఫ్రెండ్స్ 15,000 అనేది లోయెస్ట్ ప్రైస్, 20,500 డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ, అది దేశవాళీ రకాలు. క్లాసిక్లో వచ్చేసరికి 12,000 లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 15,500. ఎల్లో మిర్చి విషయానికి వచ్చేసరికి ఈరోజు 15,000 లోయెస్ట్ అయితే 20,000 హైయెస్ట్ ప్రైస్. ఎల్లో మిర్చి పోయిన సంవత్సరం ఉన్నంత డిమాండ్ అయితే ఈ సంవత్సరం ఎవరు కూడా అడగట్లేదు. ఎందుకంటే అది అన్ని ఏరియాలకు పంపించుంటారు, అది ఎక్కడా కూడా కొనకుండా రకరకాల సమస్యలతో ఇబ్బంది పడింటే వాళ్ళు కూడా చాలా వరకు లాస్ పోయింటారు ఎల్లో మిర్చిలో. పాలా క్వాలిటీ అయితే మాత్రం ఏ రకమైనా సరే మనకు 11,000 నుంచి 12,000. తేజ తాళ అయితే మాత్రం 12,000 నుంచి 13,500. 12,000 అనేది లోయెస్ట్ ప్రైస్, 13,500 హైయెస్ట్ ప్రైస్. తాళ అయితే మాత్రం 5,500 నుంచి 9,000. ఏది సీడ్ తాలు. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే 9,500. ఇంకా మిగతా మార్కెట్ అయితే మాత్రం ప్యాకింగ్ క్వాలిటీకి అయితే మాత్రం తేజ కానీ, డీడీ కానీ, 341 కానీ, రోమి కానీ, స్పార్క్ కానీ, షార్క్ కానీ మార్కెట్ అయితే మాత్రం టైట్ ఈరోజు. అదర్ వెరైటీస్ అయితే డీలక్స్ అంటే టైట్ ఉన్నప్పుడే మీరు అర్థం చేసుకోండి, 1,500 2,000 కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వ్యాపారస్తులు రకరకాల ఏసీలు పెట్టే వాళ్ళు వస్తుంటారు కాబట్టి మార్కెట్ పెరిగే అవకాశాలు ఉంటాయి కానీ తగ్గదు. మోస్ట్లీ అయితే మాత్రం ఎక్కువ శాతం అయితే మీడియం, మీడియం బెస్ట్లు, పాలా క్వాలిటీస్ అయితే బిజినెస్ రేటింగ్ అయితే క్వాలిటీ వైజ్ అయితే ఎక్కువ రావడం జరిగింది. డిమాండ్ అయితే మాత్రం ఈరోజు బాగుంది. సేల్స్ కూడా పౌడర్ ఫ్యాక్టరీ వాళ్ళు, స్టాకిస్టులు, ఎక్స్పోర్టర్స్ అయితే మాత్రం ఈరోజు ఎక్కువ రావడం జరిగింది. ఎక్స్పోర్టర్స్ అంటే నీకు తక్కువ కొంటారు, స్టాక్ పెట్టే వాళ్ళు అయితే మాత్రం కొంచెం ఎక్కువగా ఉంటారు. అంటే అక్కడ పరిస్థితిని బట్టి వాళ్ళు తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.